టోంటడాంగ్ ఏంటో చెప్పుకోండి. అదేనండి ద్రాక్షలు. బాగా రేర్గా చూస్తాం కదా అక్కడక్కడ. మా ఆంటీ వాళ్ళ ఇంటికాడ దాన్ని కష్టపడి పెంచింది ఆ ద్రాక్ష. కానీ ఈ ద్రాక్ష చెట్టు ఈ వర్షాల కారణంగా ద్రాక్షలు ఒకటే మిగిలాయి, చెట్టుకున్న ఆకులు మొత్తం కొట్టుకుపోయాయంట. చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి ద్రాక్ష గుత్తులు చాలా బాగున్నాయి అసలు. నేనైతే మొత్తం టేస్ట్ చేశాను, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పండు తీసుకొని మాత్రం తిన్నాను. కొంచెం పుల్ల పుల్లగా కొంచెం స్వీట్ స్వీట్గా ఉన్నాయి. కానీ చెట్టుకు మాత్రం ఆకులు లేవు, చెట్టు తీగలు మాత్రం ఫుల్గా ఉన్నాయి. అయితే అక్కడక్కడ చిన్న చిన్న గుత్తులు ఉన్నాయి చూడండి, ద్రాక్ష గుత్తులు. చాలా బాగుంది కదా. మీ పెరట్లో ఎంతమంది ద్రాక్ష చెట్టు ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి చిన్న చిన్న ద్రాక్ష గుత్తులు బాగున్నాయి కదా, ముద్దుగా ఉన్నాయి కదా. నేనైతే కోసేసుకున్నాను, కోసుకొని కొన్ని తినేసాను ఫుల్గా. టేస్ట్ అయితే పర్వాలేదు. చూడండి వర్షానికి ఎలా అయిపోయింది చెట్టు, పాపం మొత్తం ఆకులన్నీ రాలిపోయాయి తుఫాన్ వల్ల. అక్కడక్కడ మాత్రం ఉన్నాయి, చెట్టుకైతే ఫుల్గా ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి అంతే. మీలో మన పెరటి దగ్గర ఉన్న ద్రాక్షలు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.